ఓం నమ శివాయ విచరా. కాచన వృక్షంబులు కడు భూషణ పొగరుల బతకే ఓ కానులే కన్నుల కిందకే ఆచలమున కన్ను నుండు నటవేడకతో ఆ ఆ ఆ
ధర్మకర్త మండలి వారికి కూడా ఆ ఉమామహేశ్వరుడు, ఆ ద్రౌపది మాత ఆయుర ఆరోగ్య తలగన వస్తు వాహనములు చరిత్రము రచించగాక. అదేవిధంగా సభలో అక్షయ పాత్ర పంపిస్తున్నాం. భక్తాదులు వారి వారికి వచ్చిన ధన సహాయాన్ని అక్షయ పాత్రలు వేసి అమ్మవారి కృపకు పాత్రలు కోరుతున్నాం.
ఓం నమ శివాయ శంభో శంకర హే పార్వతీ రమణ. ఏమి చేతులా లింగా నేనేమి చేతురా? ఆ మహానుభావ.